నివేదన అనే శీర్షికతో వెలువడిన అనిసెట్టి శ్రీధర్ గారి కవితా సంపుటిలోని కవితలు. ఈ కవితల గురించి కవి పరిచయ వాక్యాలు. ఒక భగ్న ప్రేమికుడి హృదయ నివేదన ఇది. తనెంతగానో ప్రేమించిన చెలి కారణాంతరాల వల్ల దూరమైతే నిష్ఠూరమాడాడే తప్ప నిందించలేదు. కోరినవన్నీ దక్కితే చెలి విషాద కావ్యాలెలా పుడతాయి అంటూ తాను విషాదాన్ని అనుభవించాడే తప్ప ఆమె సుఖంగానే ఉండాలని కోరుకున్నాడు. మనసిచ్చినదే నిజమైతే మన్నించుటయే రుజువు కదా అన్న మనసు కవి మాటలు ఎంత సత్యమో కదా. ప్రేమకు అర్థం మారిపోతున్న ఈ రోజుల్లో బహుశా ఇదే ఈ రచన కోరుకునే ప్రయోజనం అనుకుంటూ నివేదన. ఏది శాశ్వతం? వీధి గుమ్మాల్లో మాటలు రాని బొమ్మల్లా నిలబడి కళ్లతో చెప్పుకున్న ఊసులు ఇంకా వినబడుతూనే ఉన్నాయి. వీధి చివరిదాకా వీడ్కోలు అంటూ తోడు వచ్చిన నీ చల్లని చూపులు ఇంకా వెన్నంటి వస్తున్నట్టే ఉంది. వణికే నీ పెదవులు, మాటల్లో కంగారు, ఎన్నో మధుర స్మృతులు. అన్నీ శాశ్వతమే చెలి, అన్నీ శాశ్వతమే, ఎడబాటుతో సహా. ఆక్రమణ. ఒంటే ఎడారి వర్తకుడు కథ గుర్తుందా? పోనీలే అని జాలిపడి కొంచెం చనువిస్తే, చెలి ఇప్పుడు నాలో నేను లేను, నా మనసంతా నువ్వే. ఎటు చూసినా ఆలయ శిఖరం ఊరంతా కనిపిస్తుంది. మేరుపర్వతం బహుశా మరికొంత దూరం. నువ్వేమిటి చెలి, మాయవా సర్వాంతర్యామివా? మహాసుడోకు. ఒకవైపు ముడులు తీస్తూ ఉంటే మరోవైపు వేస్తూ వస్తావు. చెలి, నీ మనసు ఒక అస్పష్ట చిత్రం, పట్టుబడని పదబంధ ప్రహేళిక, ఒక బ్రహ్మ పదార్థం, లక్ష గడుల సుడోకు.
నీ దయరాదా. మొక్కని రాయి లేదు, చెయ్యని జపం లేదు అన్నట్టు చెలి, నీ హృదయమూ ఒక రాయే కదా. ఆపై రోజూ నీ నామస్మరణే. మరి నీ దయరాదా? అమూల్యం. భక్తిలాగే ప్రేమ కూడా కొలవలేనిది, కొలవకూడనిది. చెలి, తులసిదళంతో కృష్ణుడు తూగలేదా? పసి హృదయం. పర్వత సానువుల పాదాలు చుట్టేస్తూ, సముద్రం ఒడిలోకి దూకేస్తూ, నది పిల్లాడిలా. చెలి, నేను కూడా. ఒక్క క్షణం. వేకువనే ముక్కోటి దేవతలకు మొక్కుతావు, నిశిరాత్రి ఆకాశాన నక్షత్రాలు లెక్కిస్తావు. నడుమ నా వైపు ఓ క్రీగంటి చూపు విసిరే తీరికే లేదా చెలి? మాట్లాడు చెలి. మౌనం కన్నా అక్షరగంధకం దట్టించిన మాటల తూటాలే మేలు చెలి. ఎంత మార్పు! నన్ను చూస్తూనే అత్తిపత్తిలా సిగ్గుతో ముడుచుకుపోయేదానివి చెలి, ఇప్పుడు ఈ అసంకల్పిత ప్రతీకార చర్యలేమిటి? పరస్పరం. అర్థం చేసుకోలేదా నిన్ను? ఎంతటి అభాండం! తెలియక కాదు కానీ చెలి, ఒక్క చేతితో చప్పట్లు మోగుతాయా? వెన్నెల జ్వాల. దయగలదానవని పేరొందిన ఓ చెలి, నీ కనుల నుండి ప్రసరించిన వెన్నెల వెలుగు నన్ను తాకగనే అగ్నిశిఖగా మారినది ఎందుకని? కర్ఫ్యూ. నేనేం చేశానని చెలి నీ గుండెల్లో అలజడి? నీ మనసు వాకిటనే సంచరించకూడదా? కనిపిస్తే కాల్చేసేలా నీ చూపులు. ఒంటరితనం ఎంతో దుర్భరం. నిబంధనలు కాస్త సడలించరాదు? ఎత్తివేస్తే మరీ సంతోషం. అంతులేని అగాధం. ప్రేమలో శిఖరమే ఉంటుందనుకుని అధిరోహించాలని ఆరాటపడ్డా. అగాధంలోకి జారి యుగాలుగా పడిపోతూనే ఉన్నా. దీనికి అంతే లేదా చెలి?
గుండె కోత. ఎన్నాళ్ళిలా నాకు నీ మనసు వాకిట నిలువు జీతం? అలుసా చెలి మాటి మాటికి నిన్ను తలుస్తున్నానని? అలలు అలగవని, తీరానికి తిరిగి తిరిగి వస్తూనే ఉంటాయని చులకనగా చూడకు. అలకు అలకు తేడా తెలియదు నీకు. అల పగిలి కన్నీరవ్వడం నీకు అర్థం కాదులే. ఆఖరి రాత్రి. రాత్రి నువ్వు రాకపోయేసరికి కోనేట్లో కలువ పువ్వు నా కవల కలువ ఏదని అడిగింది. కలువరేడు నాపై జాలి కురిపించాడు. నీకు దారి చూపే నక్షత్ర సమూహం నలుదిశలా నిన్ను వెతుకుతూ క్షతగాత్రిలా చెల్లా చెదురయ్యాయి. దారెమ్మటి పూరెమ్మలు నీ మృదుకరస్పర్శ సోకక తల్లడిల్లాయి. ఆశ్రయమిస్తానంటూ ఆహ్వానం పలికే పొన్న చెట్టు చిన్నబోయింది. పొన్న చెట్టుపైని గువ్వల జంటని తెలియని గుబులేదో ఆవహించింది. నీ తీయతీయని పలుకులు పరవశంగా మోసే గాలికి ఊపిరాడనట్టనిపించింది. నువ్వు రాలేదని రాత్రి అలిగి మరి తిరిగి రాను పొమ్మంది. చెలి, నా మనసు సంగతి మరి అడుగకు. దిగులు మొయిలు ఒకటి నాకు తోడుగా నిలిచింది. ప్రేమగీత. నీ సందేశం అందింది చెలి. ప్రేమించుటకు మాత్రమే నాకు అధికారము కలదు, ప్రేమ ఫలములను అనుభవించుటకు కాదు. చెలి, మాయపొర తొలగింది, బాధపొర కమ్మింది. అమృత కలశం. నాలో ప్రేమామృతాన్ని నింపావని ఆనందంతో వివసుడనయ్యా. మెలకువలో తెలిసింది నన్ను కలశంగా వాడుకున్నావని. అది అదృష్టమేలే చెలి. లాహిరి నడి సంద్రములోన ఒక దుఃఖపు అల విసిరేస్తోంటే, ఒక బాధల సుడి లాగేస్తుంటే ఓదార్పు కంబళి కప్పుతున్నావు. నిండా మునిగిన వాడికి చలేమిటి చెలి? ఎడబాగ్ని. ప్రేమ మధువుతో నింపి ఎడబాగ్ని రగల్చగా జ్ఞాపకాల ప్రమిద వెలుగుతోంది. వత్తిలాంటి మనసు కాలుతోంది.
విషాదం. ప్రేమ అనే సర్కస్లో నీ కోసం ఎన్ని విన్యాసాలు చేశాను. నరాలు తెగే ఉత్కంఠ, ప్రతి క్షణమూ ఉద్వేగమే, నిన్ను అందుకోగలనో లేదోనని. చివరకు మిగిలాను విదూషకుడినై. ప్రేమని పిల్లలాటగా కొట్టిపడేసే పెద్దలకి ఆ మాత్రం వినోదం ఉండాలిగా. కల ఇక. అప్పుడు నువ్వు జాబిలి, నేను వెన్నెల. మన కల ఇక ఒక కాంతిపుంజమే. చెలి, ఇప్పుడు నువ్వు భూమి, నేను ఆకాశము. మన కలయిక ఒక భ్రాంతి మాత్రమే. ఎరుక. రంగుల రాట్నం ఎక్కి తిరిగేము. ఉయ్యాల్లో నువ్వు, గుర్రంపై నేను నవ్వేము, తుళ్ళేము. కాలం కరిగిపోయేదాకా నాకు తెలియనే లేదు నువ్వు నాకు ఎప్పటికీ అందవని. కానీ చెలి, నీకు మాత్రం ముందే తెలుసు. మిథ్య. జనం మిథ్య, జగం మిథ్య అనుకున్న నన్ను మిథ్యే మిథ్య అని కవ్వించిన ఓ చెలి, నువ్వు మిథ్యేనా? కనుగొంటిని. నీ గురించిన జ్ఞాపకాల తొట్టెలో మునిగి ఉన్నప్పుడు నేనో ఆర్కమిడిస్నై బాధతో నిట్టూర్చాను యురేకా అని. చెలి, నాలో పొంగి పొర్లుతున్న దుఃఖం నే కోల్పోయిన నీ ప్రేమతో సమానమని తెలిసి. రెప్పచాటు ఉప్పెన. చెలి, నా గుండెల్లో గూడు కట్టుకున్న బాధ యుగాలుగా ఘనీభవించిన మంచు పర్వతం, యుగాలుగా బద్దలవ్వని అగ్నిపర్వతం. ప్రమాదం లేదులే చెలి, కరిగినా పెల్లుబికినా ప్రళయం రాదులే. వచ్చేవి కాసిన్ని వెచ్చని కన్నీళ్లే. మౌనగీతం. జిబ్రాన్ చెప్పాడుగా, కవిత్వమంటే ఒక అభిప్రాయ వ్యక్తీకరణ కాదు, రక్తమోడుతున్న గాయం పాడే పాట. చెలి, నా మనసు పాట ఒక పొగిలిన దుఃఖం, ఒక పెగలని స్వరం. కింకర్తవ్యం. జీవితంలో ప్రేమ ఒక భాగం మాత్రమే, ప్రేమ కన్నా జీవితం గొప్పది. ఈ వేదాంతం ఉండనే ఉందిగా. నీతో గడిపిన ఆ కాసిన్ని మధుర క్షణాలు ఇక గడవాల్సిన బాధల యుగాల్ని మరిపిస్తాయిలే చెలి.
గతించని గతం. చెలి, ఎందుకు నాకీ దుఃఖం? గతాన్ని అవగతం చేసుకుని కోరికల్ని అవనతం చేసుకుంటే ఎందుకొస్తుంది దుఃఖం? బుద్ధుడు చెప్పలేదు కోరికలే దుఃఖానికి హేతువని. అల్జీమర్స్. సర్వం మరిచిపోతాను. నా హోదా, నా అంతస్తు, బంధువులు, స్నేహితులు. గాజు మెదడులో జ్ఞాపకాలన్నీ చిట్లిపోతాయి. మనసు చెలమలో అనుభూతులన్నీ ఇంకిపోతాయి. నాకు నేనే అపరిచితుడనవుతాను. సర్వం మరిచిపోతాను చెలి, నన్ను నేనే మరచిపోతాను, ఒక్క నిన్ను తప్ప. మోక్షం. ఘోర తపంబును నరించి తిని మోక్షప్రాప్తి కొరకై దయాళుడై ఆ స్వామి ప్రత్యక్షం భవగా వివసుడనైనే కోరితి మరుజన్మ చెలి నీ కటాక్షంబు కొరకై అదియే నాకు మోక్షమనుచు. సాంత్వన. చెలి, కవిత్వం రాయడమంటే నువ్వు లేకున్నా నీతో మాట్లాడడం, నన్ను నేను ఓదార్చుకోవడం. మనసు మాట వినదు. క్షణికము, అశాశ్వతము, యుక్తాయుక్తము, నిగ్రహము. బుద్ధికి అన్నీ తెలుసు చెలి, మనసుకే కష్టంగా ఉందే. నిరీక్షణ. నీ వలపు పన్నీరు కాస్త చిలుకు చెలి, నే కాలి బూడిదైన పిదపనైనను సరే. సావి. సరే చెలి, నీ భయాలు నీ ఒత్తిళ్ళు నీవి. ప్రేమస్వామ్యంలో నిరసనకీ చోటుండాలి కదా. నిరసన తెలుపడానికి నాకు గులాబీనే శరణ్యం. గులాబీ అందం నా హృదయ సౌందర్యానికి నిలువుటద్దం. ముళ్ళు గుచ్చుకుంటే అది నా మనసు బాధ అని తెలుసుకో. నేనేమవుతానులే. కిసీకి దునియా చాహత్ మే బర్బాద్ హై అని నా గురించి ఎవరో పాడుకుంటారు. ఏ మొహబ్బత్ జిందాబాద్. కవితలల్లిన కొలది అభిమానులు వెల్లువగుట బల ప్రదర్శన కాదు చెలి, ప్రేమకు నిదర్శనమిది.
చెలి సెలవిక. ఏవో బాధల పదాలు రాసుకున్నా మన్నించు, అయినా నీకు అర్థం కావులే. ఆ హృదయమే నీకుంటే ఈ రాతలెందుకు? చెలి సెలవిక. మరొక్క మాట, అయినదేదో అయింది. వీడ్కోలు సభలో వివాదం వద్దులే చెలి. పుష్ప విలాపం విని కరిగిపోకు. జ్ఞాపకాల పువ్వుల్ని తుంచెయ్, సిగలో ముడువకు. మరులు గొలిపే స్మృతుల హారాన్ని విసిరేయ్ ఉరితాడై బిగియకముందే. బాధగానే ఉంటుందిలే. కోరినవన్నీ దక్కితే చెలి విషాద కావ్యాలెలా పుడతాయి?